Hello friends, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ లవ్ లైఫ్ ఎలాగా, ఏ దిశగా వెళ్తా ఉంది, మీ లవ్ లైఫ్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు ఈరోజు చూస్తాం. ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాను. ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పార్ట్నర్ ఎనర్జీ తర్వాత చూస్తాం. ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. మీ పర్సన్కి నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నా లైఫ్లోకి రా, లేకపోతే వెళ్ళిపో అంటే మా నీకు మీ పేరెంట్స్ కావాలా నేను కావాలా అని అడుగుతా ఉన్నావు. ఎందుకంటే మీరు ఒక ప్రాక్టికల్ పర్సన్ అనమాట. మీకు ఎమోషన్స్ కొంచెం తక్కువగా ఉంటాయి, డ్రామా అంతా మీకు నచ్చదు. ఏదన్నా సరే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసేయాలి అనుకుంటారు. అలాంటి పర్సన్ అనమాట మీరు. అందుకే మీ పర్సన్తో చెప్తా ఉన్నారు, నువ్వు కరెక్ట్గా ఆలోచించి డెసిషన్ తీసుకో. ఇప్పుడు మీ పేరెంట్స్తో మాట్లాడేటప్పుడు భయపడే భయపడేటట్లుంటే అప్పుడు ఎందుకు నా నా జీవితంలోకి ఎందుకు రావడం, ఏదో ఒకటి స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేసేయాలి అని మీరు అంటా ఉన్నారు. ఇక్కడైతే మీరు ఇప్పుడు మీ పర్సన్తో కలిసి టైం స్పెండ్ చేస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారు, అంతా బాగానే ఉంది. కానీ మీ పర్సన్ వచ్చి మీ విషయంగా కమిట్మెంట్ ఇవ్వకుండా అలా ఉండేటప్పుడు మీలో ట్రాన్స్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది, బాగా మార్పు అనేది వస్తూ ఉంది మీలో. మీరు ఎలాగన్నా మీ మనసులో ఒక స్ట్రాంగ్ పర్సన్గా మీరు మారుతూ ఉన్నారు. అంటే ఎప్పుడు మీరు భయపడేవాళ్ళు, అంటే మీ పాస్ట్ని వదిలేసేదానికి భయపడేవాళ్ళు, ఇప్పుడు అలా అనుకోవటం లేదు. లేదు, మనం పాస్ట్ని పట్టుకొనే కూర్చో ఉంటే మనలో గ్రోత్ ఉండదు, మనలో ఒక గ్రోత్ రావాలంటే మనం పాస్ట్ని వదిలేసి వెళ్ళిపోవాలి అని మీకు బాగా తెలిసింది. మీ లైఫ్లో ఇంకా మంచి మంచి ఆపర్చునిటీస్ రావచ్చు. మీరు వెళ్ళిపోయిన పాస్ట్ పర్సన్ గురించి ఆలోచిస్తా మీ లైఫ్ అంతా వేస్ట్ చేయాలి అనుకోవటం లేదు. ఎందుకంటే మనకి ఈ భూమిలో కొంచెం టైమే ఉండేది, ఎక్కువ టైం ఉండదు. అంటే యూత్ అనేది చాలా త్వరగా అయిపోతుంది కదా. ఆ యూత్నంతా స్పాయిల్ చేసుకుంటా ఎవరు రాని వాళ్ళ కోసం వెయిట్ చేస్తా టైం వేస్ట్ చేయకూడదు అని మీరు రియలైజ్ అయ్యారు. మీలో ఒక మార్పు అనేది జరిగింది. పాస్ట్ని వదిలేసి మీ లైఫ్లో వచ్చే కొత్త కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవాలని మీరు అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ సిచ్యువేషన్ ఎలా ఉంది చూస్తాం. స్టక్ అయిపోయినారు, ఇప్పుడైతే స్టక్ అయిపోయినారు. నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావటం లేదు అనుకుంటున్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీకు, ఓవర్ థింకింగ్ ఉంది. కానీ మీలో మార్పు అనేది జరుగుతూ ఉంది. మనం పాస్ట్ని వదిలి మూవ్ ఆన్ అయిపోతేనే మన లైఫ్లో ఒక గ్రోత్ ఉంటుంది అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు, మీ చుట్టూ ఒక బౌండరీస్ పెట్టేసుకున్నారు. అంటే మీ పర్సన్ మీతో జస్ట్ మీతో టైం స్పెండ్ చేసేదానికే మీ దగ్గరకు వస్తా కమిట్మెంట్కి దూరంగా ఉండేటప్పుడు మీరేం చేస్తున్నారు, కొందరు మీ పర్సన్ని బ్లాక్ చేసేసి ఉండొచ్చు, కొందరు వచ్చి మీ చుట్టూ ఒక బౌండరీస్ పెట్టేసుకొని ఆ బౌండరీస్లోనే నేను ఉంటాను, ఇంతకు మించి నీకు నేను ఫ్రీడమ్ ఇవ్వను అని మీరు మీ పర్సన్తో చెప్తా ఉన్నారు. ఫ్రీ విల్తో మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంటే మీరు ఎవరు మీకు మంచి చేస్తారో వాళ్ళకి మంచి చేస్తారు, ఎవరు మీకు రాంగ్ చేస్తారో వాళ్ళకి ఒక లెసన్ నేర్పిస్తారు. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, మీ ఎనర్జీలో ఉన్నారు, మీరు ఎవరిని చేసి చేయటం లేదు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ మీరే తన జీవితం అని అనుకుంటా ఉన్నారు. మీరుంటేనే తన జీవితంలో ఒక సంపూర్ణత్వం ఉంటుంది అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడమే తన ఎయిమ్ అనుకుంటున్నారు. అంటే మీతో ఉంటేనే తనకి ఒక ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, తన డ్రీమ్స్ వచ్చి రియాలిటీ అవుతున్నాయి. మీరుంటేనే తన అంటే కలల రా మీరు తన కలల్లో తన డ్రీమ్స్లో ఎలాంటి పర్సన్ తన లైఫ్లోకి రావాలనుకున్నారో ఆ క్వాలిటీస్ అంతా మీకున్నాయి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తున్నారు. మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి, మీకు తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవాలి, మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి, ఎలాగన్నా మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్ని చేసుకోవాలి అని మీ పార్ట్నర్ ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉంది, చాలా మీరు చాలా ఒక కేరింగ్ పర్సన్ అనుకుంటున్నారు. మీ మీద అంటే <clears throat> మీ పర్సన్ ఫస్ట్లో వచ్చి మిమ్మల్ని చాలా తేలిగ్గా తీసుకున్నారు, మీకు అంత ఇంపార్టెంట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడిప్పుడే మీ పర్సన్ మీ క్వాలిటీ, మీ స్కిల్స్ అంతా తెలుసుకుంటా ఉన్నారు. తన మనసులో మీ మీద ప్రేమ ఎక్కువైపోతూ ఉంది, కానీ అదేది బయటికి షో చేయటం లేదు. మీ పర్సన్ తన మనసులోనే పెట్టుకో ఉన్నారు. అండ్ అప్పుడప్పుడు రెండు రకాలుగా జగలవుతున్నారు. మీతో రిలేషన్షిప్లో ఉంటామా వద్దా అట్లా గందరగోళంగా ఉంది తన మనసు. తన వర్క్లో తను బిజీగా ఉన్నారు. తన వర్క్కి హాఫ్ టైము హాఫ్ టైం మీకు స్పెండ్ చేయాలి అనుకుంటా ఉంటారు. మీ పర్సన్ ఎప్పుడు జగిలవుతూ ఉన్నారు రెండు రకాలుగా. ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఏమనుకుంటున్నారంటే ఇద్దరు మీ మీ ఎనర్జీలో ఉన్నారు, మీ మీ ఎనర్జీలో ఉంటున్నారు, తగ్గేదే లేదంటున్నారు. కానీ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి ఇద్దరికి, ఒకరి మీద ఒకరికి రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది ఉన్నాయి. Bottom of the deck star. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్. మీ పర్సన్ లైఫ్లోకి వచ్చే ఒక స్టార్ లాంటి పర్సన్. మీ పర్సన్కి ఒక బ్యూటిఫుల్ లైఫ్ని మీరు ఇవ్వగలరు. అందుకే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటా ఉన్నారు. ఓకే, అండ్ పర్సన్ అయితే మీతో లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనుకుంటున్నారు. అందుకే మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీ స్కిల్స్ని, మీ డిటర్మినేషన్ అంతా మీ పర్సన్ చాలా రెస్పెక్ట్ చేస్తున్నారు. మీలాంటి పర్సన్ తనకి ఎక్కడ దొరకరు ఇంకా అని మీ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్ చేస్తాం. ఇక్కడ వరల్డ్ కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్? వరల్డ్ కార్డ్ ఎందుకు వచ్చింది? The devil card clarity clarify చేస్తుంది వరల్డ్ కార్డ్ని. మీ పర్సన్ ఏమంటే మీ దగ్గరికి రావాలి, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. కానీ అక్కడ థర్డ్ పార్టీ ఎవరో తనని ఆపేస్తా ఉన్నారు రానికుండా. అంటే అక్కడ మేబీ వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదా ఇంకెవరన్నా అయి ఉండొచ్చు. వాళ్ళ మ్యారే మ్యారీడ్ పర్సన్ అయితే వాళ్ళ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు. ఎవరో ఒక థర్డ్ పార్టీ, ఒక టాక్సిక్ థర్డ్ పార్టీ ఉన్నారు తన లైఫ్లో. వాళ్ళు మీ పర్సన్ని మీ దగ్గరికి రానికుండా ఆపేస్తూ ఉన్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? Three of wands, queen of cups clarify చేస్తూ ఉంది. మీ పార్ట్నర్కి తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది, మీతో రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు. కానీ ఈ థర్డ్ పార్టీ వల్ల, ఈ టాక్సిక్ పర్సన్ వల్ల తన మనసులో ఫీలింగ్స్ అంతా కంట్రోల్ చేసుకొని తన మనసులోనే పెట్టుకో ఉన్నారు, మీతో చెప్పకుండా. మీ పర్సన్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇది డివైన్ కనెక్షన్. చూడండి, మేఘాల్లో నుంచి ఒక చెయ్యి వచ్చింది కదా, అంటే ఇది డివైన్ సెండ్ చేసిన కనెక్షన్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీతో ఒక బ్రైట్ ఫ్యూచర్ని మీ పర్సన్ చూస్తూ ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? టూ ఆఫ్ పెంటికల్స్ ఆలోచిస్తున్నారు మీ పర్సన్, ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి ఎలా రావాలి, ఎప్పుడు రావాలి, రా వస్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? చేస్తూ ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీరు ఎట్లాగైనా తన జీవితంలోకి వచ్చేసేయాలని తన శక్తియుక్తులు అంతా పెట్టి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. టూ ఆఫ్ సోర్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Two of swords, the empress energy వచ్చింది. మీరు ఒక స్ట్రాంగ్ అయిన పర్సన్, మీరు ఎవరి మీద దేనికి డిపెండ్ కారు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు ఒక డివైన్ పర్సన్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది?
Three of cups. మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ ఎప్పుడు వస్తారో మీకు తెలియటం లేదు. స్టక్ అయిపోయి ఉన్నారు. మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీ మధ్య ఏదో ఒక ఏదో ఒక విషయంగా మీ మధ్య క్లాష్ వచ్చింది. అంటే మీ పర్సన్ వచ్చి తన పేరెంట్స్ ఒప్పించలేక, మీ దగ్గర మీకు కమిట్మెంట్ ఇవ్వలేక నలుగుతూ ఉన్నారు. మీరు మీరు అంటున్నారనమాట, నీకు నేను కావాలా మీ పేరెంట్స్ కావాలా తేల్చుకో అని మీరు చెప్తా ఉన్నారు. మిమ్మల్ని మిమ్మల్ని సమాధానం చేయలేకపోతున్నారు. మీ ప వాళ్ళ పేరెంట్స్ని తను ఒప్పించలేకపోతా ఉన్నారు. మీరు ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించకుండా ఉన్నారని మీరు ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు. అండ్ ఇక్కడ డెత్ కార్డ్ ఎందుకు వచ్చింది? మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. మీ ప్రేమలో మీకు మీ పర్సన్ మీద చాలా ఎమోషన్స్ ఉన్నాయి. మీరు చిన్న చిన్నగా మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంది. మీ పర్సన్ కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోతే మీరు మూవ్ ఆన్ అయిపోవాలి. ఈ పర్సన్ కోసం వేస్ట్ వెయిట్ చేస్తా లైఫ్ స్పాయిల్ చేసుకోకూడదు అని మీరు అనుకుంటా ఉన్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? కి నైట్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తూ ఉంది. మీరు ఇప్పుడు మీ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఈ స్టక్ ఎనర్జీలో నుంచి బయట వచ్చేసి ఫస్ట్ మనం కెరియర్ ఫోకస్ చేయాలి. మనం కెరియర్లో మనం స్ట్రాంగ్ కావాలి. Relationship on and off situation ఉండొచ్చు. అందుకే మీరు రిలేషన్షిప్కి ఎక్కువ టైం ఇవ్వకుండా మీకే ఎక్కువ టైం ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? Seven of wands, queen of pents pentacles clarify చేస్తుంది. మీరు చాలా కేరింగ్ పర్సన్, చాలా ఇండిపెండెంట్ పర్సన్ అనమాట. అందుకే మీ చుట్టూ ఒక బౌండరీ పెట్టేసుకున్నారు. మీ నేను ఎవరి మీద డిపెండ్ గాను, నేను నా ఎనర్జీలో ఉంటాను, నేను ఎవరి ఎవరి మీద నేను ఫైనాన్షియల్గా ఎమోషనల్గా నేను డిపెండ్ కాను అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? Queen of wands. కానీ మీరు మీ పర్సన్ని కొంచెం మిస్ అవుతా ఉన్నారు. అంటే మీ పర్సన్తో మాట్లాడేది, తను తను మీ మీద ఒక ప్రేమతో మాట్లాడడం అదంతా మీకు అలవాటైపోయింది. ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరంగా ఉండడం వల్ల మీరు మీ పర్సన్ని మిస్ అవుతా ఉన్నారు. ఎవరెవరో మీకు ప్రపోజ్ చేస్తున్నారు, కానీ అదంతా మీరు అంతగా పట్టించుకోవటం లేదు. మీ పర్సనే కావాలని మీరు అనుకుంటా ఉన్నారు. I can't stop thinking about you. Me person మీతో చెప్తా ఉన్నారు, నేను నీ నీ గురించి ఆలోచించడం మానలేదు. The passion is too much. చాలా ప్యాషన్ ఉంది నీ మీద నాకు. I'm obsessed with you. చాలా నీ గురించే నేను ఆలోచిస్తున్నాను. You are so different from everyone around me. అందరికంటే నువ్వు చాలా డిఫరెంట్ పర్సన్ అని మీ పర్సన్ మీకు చెప్తా ఉన్నారు, మెసేజ్ ఇస్తున్నారు. అండ్ వేరే కార్డ్స్లో చూస్తా మీ పర్సన్ మీకు ఇంకా ఏం మెసేజ్ ఇస్తున్నారు. ఫస్ట్ మీ రిలేషన్షిప్ వచ్చి ఒక ఫ్రెండ్షిప్ లెవెల్లో స్టార్ట్ అయింది.
మీ రిలేషన్షిప్ ఒక ఫ్రెండ్షిప్ లెవెల్లో స్టార్ట్ అయింది. ఆటోమేటిక్గా డ్రమాటికల్గా లవ్ లైఫ్గా టర్న్ అయింది. అది ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. Your relationship with one another is about to deepen. Transformation అయింది, లవ్గా ట్రాన్స్ఫర్మేషన్ అయింది. ఫస్ట్ మీ రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ లెవెల్లో ఉండింది, ఇప్పుడు వచ్చి ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి లవ్ లైఫ్గా అయ్యింది. కానీ మీరు మీ పవర్లోనే ఉన్నారు. మీరు మీ పవర్లోనే ఉన్నారు. మీ ప-, మీ పర్సన్ కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోతే మీరు నో చెప్పేసి వాకవే చేసేయాలి అలా అనుకుంటా ఉన్నారు. అండ్ ఒక ప్రేమ అనేది స్ట్రాంగ్గా ఉండాలంటే ఒకరి క్వాలిటీస్ ఒకరు మెచ్చుకుంటా ఉండాలి. ఒకరినొకరు ఎప్పుడూ ఒక, ఆ, ఒక పొగడ్తలు, అడ్మిరేషన్ ఉండాలన్నమాట. ఇద్దరి మధ్యలో అడ్మైర్ చేసుకుంటా ఉండాలి. ఆ, అప్పుడప్పుడు పలకరిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చుకుంటా ఉండాలి. ఇలా చేస్తేనే ఆ ప్రేమ అనేది బాగా బ్లాసమ్ అవుతది, వికసిస్తదనమాట. ఒకళ్ళని చూసినప్పుడు వాళ్ళల్లో మీకు బాగా నచ్చే గుణాలు ఉన్నాయనుకోండి, మీలో ఉంటాయి ఆ గుణాలు. అందుకే వాళ్ళల్లో గుణాలు మీకు నచ్చుతున్నాయి. ఇప్పుడు మీరు చేసే పని ఇంకొకళ్ళు చేస్తా ఉంటే మీకు నచ్చుతుంది కదా. అదే మీకు నచ్చని పని ఇంకొకరన్నా చేస్తా ఉంటే అది మీకు నచ్చదు. అంటే ఒకళ్ళలో మీరు ఏం చూస్తున్నారో అది మీలో ఉండేది ఇంకొకళ్ళలో చూస్తున్నారు. ఓకే, ఒకళ్ళలో మీరు తప్పు వెతుకుతున్నారంటే ఆ తప్పు మీలో ఉంది అనేది మీరు ఫస్ట్ గ్రహించాలన్నమాట. రైట్, ఇది మీ పవర్లో మీరున్నారు. మీ రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ లెవెల్ నుంచి ట్రాన్స్ఫర్మ్ అయింది లవ్ లాగా. కానీ మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇవ్వకపోతే మీరు నో చెప్పేసి వాకవే చేయాలనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్లో మీకు నచ్చే గుణాలన్నీ మీలో ఉండే ఒక మంచి గుణాలే మీ పార్ట్నర్లో మీకు నచ్చుతూ ఉన్నాయి. మీరు ఒక గిల్ట్లో ఉండి నిర్ణయాలు తీసుకోకూడదు ఎప్పుడు. మీ ఆత్మకథ సంతోషం ఇస్తుంటేనే మీరు నిర్ణయం నిర్ణయం తీసుకోవాలన్నమాట. అంటే ఒకళ్ళకి భయపడో, ఒకళ్ళు బాధపడతారనో, మీకు ఇష్టం లేకుండా ఓకే చెప్పడం, తర్వాత లైఫ్ లాంగ్ బాధపడడం అవన్నీ చేయకూడదు. మీకు ఇష్టం ఉంటేనే ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళాలి, వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలి. అంతేగాని వాళ్ళు బాధపడతారేమో మొహమాటానికి పోవడం, గిల్ట్ ఫీల్ అవ్వడం, వాళ్ళు ప్రేమ చూపిస్తున్నారే మనం వాళ్ళు బాధ పెడితే బాగుండదేమోనే ఇలాగంతా ఆలోచించి మీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు. మీ మనసులో మీకు ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్పండి, లేకపోతే లేదు. ఎందుకంటే మీ ఆత్మ ఆ రిలేషన్షిప్లో హ్యాపీగా ఫీల్ కావాలి. అంతేగాని ఎవరి కోసమో మీ లైఫ్ మీరు స్పాయిల్ చేసుకోకూడదు. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ మిమ్మల్ని బాగా ఇష్టపడుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ ఒక టాక్సిక్ పర్సన్ కంట్రోల్లో ఉండి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతా ఉన్నారు. మీరు నీ నీకు నేను ముఖ్యమా, మీ పార్ట్ మీ పేరెంట్స్ ముఖ్యమా అని మీరు గొడవ పడుతూ ఉన్నారు. మీ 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 మధ్య అప్పుడప్పుడు గొడవ వస్తూనే ఉంది. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీలాంటి పర్సన్ తనకి ఎక్కడా దొరకదు అని మీ పార్ట్నర్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు నేను మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటారో చూస్తాం.
మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మిథున రాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే self love, I'm still trying to heal, తను తను హీల్ చేసుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే మీకు కాల్ చేసి మీ వాయిస్ వినాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కన్యా కర్కాటక రాశి అయితే సోల్ కాంట్రాక్ట్, సోల్ లెవెల్లో కనెక్ కనెక్షన్ అయిపోయినారు మీతో. మీ పార్ట్నర్ సింహరాశి అయితే మీకు కొన్ని చెప్పకుండా హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు తన ఎమోషన్స్ని. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే మీరు ఒక వ్యసనం అయిపోయినారు తనకి. మీ పార్ట్నర్ తుల రాశి అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే మీ గురించి గాసిప్స్ అందరూ చెప్పుకుంటున్నారని ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే అన్సాటిస్ఫైడ్, అసంతృప్తిగా ఉన్నారు, తను హ్యాపీగా లేరు మీరు లేకుండా. మీ పార్ట్నర్ మకర రాశి అయితే మీతో డే డ్రీమింగ్లో ఉన్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే హార్ట్ బ్రేక్ అయింది, బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే మిమ్మల్ని చేస్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మనం ఏంజల్స్ బ్లెస్సింగ్స్, ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఈ రిలేషన్షిప్ కోసం ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూస్తాం. ఆన్సర్ is yes, angels blessings మీకున్నాయి. తప్పకుండా మీరు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ సాధిస్తారు. మీరు చేసే పనులను ఆపకుండా చేయండి, don't stop అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. The situation will improve, very good. Me situation బాగా మారుతుంది. మీరు చేసే పనులను ఆపకుండా చేయండి, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ మీకున్నాయి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ బోర్డు చూస్తాం. మీరు కమెంట్స్లో పెట్టండి, my love is divine, pure and unconditional. నా ప్రేమ చాలా పవిత్రమైనది, ప్యూర్ అయినది అండ్ అన్కండిషనల్ లవ్ నాది. My love is divine, pure and unconditional అని కమెంట్స్లో పెట్టండి. మీ పార్ట్నర్ మీ ప్రేమను అర్థం చేసుకొని మీ దగ్గరకు తిరిగి వచ్చేస్తారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.